బేర్ గ్రిల్స్ ఒక బ్రిటిష్ సాహసికుడు, మనుగడ నిపుణుడు, రచయిత, టెలివిజన్ ప్రజెంటర్. బేర్ సాహసయాత్రలతో బహుగా ప్రాచుర్యము పొందిన వ్యక్తులలో ఒకరు అని చెప్పవచ్చు. అతని ప్రయాణము యూకేలోని ఐల్ ఆఫ్ వైట్లో ప్రారంభమైంది. అక్కడ అతని దివంగత తండ్రి అతనికి ఎక్కటము, నౌకాయానము నేర్పించాడు. చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందిన బేర్ బ్రిటిష్ స్పెషల్ ఫోర్సెస్లో 3 సంవత్సరాలు సైనికుడిగా గడిపాడు. 21 స్పెషల్ ఎయిర్ సర్వీసెస్తో పనిచేశాడు. అక్కడ అనేక నైపుణ్యాలను నేర్చుకున్నాడు. ఆఫ్రికాలో ఫ్రీ ఫాల్ పారాచూటింగ్ ప్రమాదంలో 3 చోట్ల వెన్నుపూస విరిగింది. కానీ 18 నెలలు సైనిక పునరావాసంలో గడిపిన తరువాత 23 సంవత్సరాల వయసులోనే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కులలో ఒకరు. Bear television series Man versus Wild మరియు బోర్న్ సర్వైవర్లో నటించాడు. ఇది ప్రపంచంలోని అత్యధికంగా వీక్షించబడిన ప్రదర్శనలలో ఒకటిగా మారింది. ఇది 1.2 బిలియన్ల ప్రేక్షకులను చేరుకుంది. ఆఫ్ స్క్రీన్లో బేర్ అంటార్కిటికా మరియు ఆర్కిటిక్ రెండింటికి రికార్డు స్థాయిలో సాహసయాత్రలకు నాయకత్వం వహించారు. అతని నైపుణ్యము మరియు సేవకు గుర్తింపుగా బేర్ ప్రపంచవ్యాప్తంగా 28 మిలియన్ల స్కౌట్లకు అతి పిన్న వయస్కుడిగా చీఫ్ స్కౌట్గా నియమితులయ్యారు. అంత మాత్రమే కాదు, రాయల్ నేవీలో లెఫ్టినెంట్ కమాండర్గా గౌరవించబడ్డారు. అత్యధికంగా అమ్ముడవుతున్న మడ్, స్వెట్ అండ్ టీయర్స్తో సహా 10 పుస్తకాలను కూడా వ్రాశారు. అత్యంత ప్రాచుర్యము పొందిన బేర్ గ్రిల్స్ విశ్వసించింది ఏమిటో తెలుసా? యేసు ప్రభువులోనే రక్షణ ఉందని ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి ఇశ్రాయేలు దేశములోని యొర్దాను నదిలో బాప్తిస్మము తీసుకోవటం జరిగినది. ఇంతకంటే గొప్ప సాహసమైనటువంటి ప్రయత్నము మరొకటి లేనే లేదు. సమస్త మహిమ, ఘనత, ప్రభావము మన ప్రభువునకు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైన వీడియోల కొరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. God bless you all.